Madan TV news channel వీక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఎలా గుర్తుండిపోతుందో, Madan TV news channel పురోగతిలో కూడా 2024 గుర్తుంచుకోవాల్సిన జ్ఞాపకాల్లో ఒకటిగా నిలిచిపోతుంది. 2024లో శాసనసభకు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి భారీ మెజారిటీతో అధికారంలోకి రావడం రాజకీయంగా రాష్ట్ర రాజకీయాల్లో 2024 గుర్తుండిపోయే జ్ఞాపకమైతే, Madan TV news ఛానల్కు 5000 మంది సబ్స్క్రైబర్లు దాటి శరవేగంగా 6000కు పరుగులు తీస్తున్న నేపథ్యంలో Madan TV news channel పురోగతిలో 2024 కూడా ఒక గుర్తుండిపోయే తీపి జ్ఞాపకమని చెప్పుకోవచ్చు. ఈ పురోగతికి Madan TV news ఛానల్కు సబ్స్క్రైబర్లు 6000కు చేరువలో ఉండడానికి వీక్షకుల యొక్క ఆదరాభిమానాలే ప్రత్యేక కారణం. మీ ఆదరాభిమానాలు లేకపోతే Madan TV news ఛానల్కు ఈరోజు ఇంత గుర్తింపు లభించేది కాదు. అందుకు కూడా ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు. ఇక చివరకు అంశానికి వస్తే, ఇప్పటి వరకు నేను సీనియర్ జర్నలిస్టుగా ఉన్న అనుభవంతో కొంతమేర నాకు వీలున్నంత సమయం దొరికినంతలో ప్రాధాన్యమైన సమాచారాలను మెజారిటీగా బనగానపల్లి నియోజకవర్గానికి సంబంధించినవి మీకు మన ఛానల్ ద్వారా వీక్షకులు అందించడం జరుగుతూ ఉంది. అందించిన సమాచారాలను లో మెజారిటీ సమాచారాలను కూడా కేవలం గంట 2 గంటల వ్యవధిలోనే వేలాది మంది వీక్షిస్తున్నారు అంటే ఛానల్ పట్ల మీ ఆదరణ ఎలాంటిదో అర్థమవుతా ఉంది. అందుకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. ఇకపోతే రానున్న రోజుల్లో కేవలం బనగానపల్లి నియోజకవర్గం సమాచారాలే కాకుండా ఉమ్మడి కర్నూలు జిల్లా అంటే కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా రిపోర్టర్లను ఏర్పాటు చేసుకుని ఆ సమాచారాలను కూడా madannewschannel ద్వారా వీలైనంత వేగంగా అందిస్తూ ఛానల్ విస్తృతి పెంచుకోవాలన్నది 2025లో ఈ మేరకు ముందుకు వెళ్ళాలన్న ఆలోచన ఉంది. చూడాలి మరి. ఓకే ఫ్రెండ్స్, మరి 2025లో కూడా మీ ఆదరాభిమానాలు Madan TV news channel పట్ల ఇలాగే ఉండాలని, మీరు సమాచారాలను వీక్షించిన తర్వాత తప్పక లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులు, కుటుంబ బంధువులు చేత కూడా సబ్స్క్రైబ్ చేయించి Madan TV news channel సబ్స్క్రైబర్ల రీత్యా కూడా మరింత పురోగతి సాధించేలా మీ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటూ మరోసారి Madan TV news channel వీక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ జర్నలిస్ట్ మదన్ మోహన్. నమస్తే.